నిజామాబాద్ నవీపేట పోలీసోళ్ళ పనితనానికి, డ్యూటీల పట్ల వాళ్లకున్న నిబద్ధతకు పరీక్ష పెట్టిరు కదా దొంగలు. మనల్ని వర్రా ఆపేదన్నట్టు నట్ట నడి రాత్రి నవీపేట నడిబొడ్డునున్న నగల షాపును నిట్ట నిలువున దోసుకపోయిర్రు. దోసుకపోవడంటే ఏదో వెనకకెళ్ళి పందికొక్కులు లెక్క గోడలకు కన్నాలేసి జొరుడు కాదుల్లో, డైరెక్ట్గా షాపు ముంగటున్న ఇనుప షట్టర్ను లేటెస్ట్ మోడల్ కట్టర్ తోటి కట్ చేసి కన్నమేసి దోసుకపోయిర్రు గిట్లా.
వెనకకేలి పందికొక్కులు లెక్క గోడలకు కన్నాలేసి దొంగతనాలు చేసుడు అనేది బేసిక్స్ తెలియని చిల్లర దొంగలు కూడా చేస్తారు. అందులో మన స్పెషాలిటీ ఏముంటది అనుకున్నారో ఏమో గాని నగల షాపు ఫ్రంట్ గేటుకే సూటి పెట్టిర్రు ఈ ప్రొఫెషనల్ దొంగలు. ఇక వీని చేతులున్నది గ్యాస్ కట్టర్ లెక్కనైతే లేదు. గ్యాస్ కట్టర్ అయితే దానికి పైపులు సిలిండర్లు గినా కనెక్షన్ ఉండాలి, కానీ అసొంటి ఏం అవపడతలేవు. అంటే ఇదేదో లేటెస్ట్ మోడల్ టూలే. మీదికెళ్ళి కింది దాకా గేటుకేసిన 4 తాళాలను కట్ట కట్ట కట్ చేసి గేటునైతే తెరిచిర్రు. ఈ షటర్ లేప చూస్తే దానికి కూడా తాళాలు వేసిన్నాయి. ఎహ తాళాలు కట్ చేసుడు ఎందుకు, షటర్నే కట్ చేసి కన్నమేసి మన ట్రేడ్ మార్క్ కన్నాన్ని కాకిలకు చూపెడదాం అనుకున్నారేమో. షటర్కు స్క్వేర్ షేప్ల కన్నమేసి లోపలికి దూరి 20 లక్షల రూపాయల ఇలువగల మాల్ లూటీ చేసిరట. నిజామాబాద్ జిల్లా నవీపేట సిటీలున్న వైష్ణవి వెండి నగల షాప్ ఇది. దుకాణం ఓనర్ కంప్లైంట్ ఇస్తే కేసు రాసుకొని క్లూస్ టీంను పిలిపించి ఆధారాలు తీసుకుపోయి ఎంక్వైరీ చేస్తున్నారట నవీపేట పోలీసోళ్ళు. కానీ వీళ్ళ ఏషాలు ఇంట తెచ్చుకున్న పనిముట్లు అవి చూస్తుంటే పక్కా ప్రొఫెషనల్ దొంగ లెక్కనే ఉంది పనితీరైతే. మరి గింత బాజాబ్తా తాళాలు షటర్లు కోసి దొంగతనం పూర్తి చేసినా చూసేటోళ్ళు దిక్కులేరంటేనే చిత్రం అనిపిస్తుందట చూసినోళ్లకు. నవీపేటలో నైట్ ప్యాట్రోలింగ్ డ్యూటీలు నిషేధించి రాయిట్లా పోలీసోళ్లకు అనుకుంటుర్రట నవీపేట సిటీ జనాలంతా.